అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి వారి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు మరియు మన మాజీ రాజ్యసభ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆర్యవైశ్య కుల పెద్దలు అయినటువంటి టీజీ వెంకటేష్ గారిచే కోటి పార్థివలింగాలు పూజ చేయడం జరిగింది. ఆగస్టు 4వ తేదీ ఆదివారం ఉదయం 7:30 తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి టీజీ వెంకటేష్ గారిని తిరుపతిలోని ఆర్యవైశ్య ప్రముఖులందరూ స్వాగతించి శ్రీవారి సన్నిధి ఆర్యవైశ్య సత్రంకు తీసుకురావడం జరిగింది. శ్రీవారి సన్నిధి ఆర్యవైశ్య సత్రంలో శివలింగాల పూజకి విచ్చేసిన టీజీ వెంకటేష్ గారిని సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యులు, మహిళలు, పుర ప్రముఖులు స్వాగత సత్కారాలు అందించారు. Siddha Rameshwara Rajeshwara foundation, SRR foundation Siddipet వ్యవస్థాపకులు, మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్, గోమాత మరియు వకులమాత సేవకులు ముర్రంశెట్టి రాములు గారి సౌజన్యంతో తిరుపతిలోని సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీమతి మద్దుల సరళ రాజ్కుమార్ గారు, శ్రీమతి సూరా శ్రీదేవి సుధాకర్ గారుల ఆధ్వర్యంలో సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యులు అందరూ భక్తి శ్రద్ధలతో తమ స్వహస్తాలతో చేసిన కోటి పార్థివ లింగాలను పూజించడం జరిగింది. చూడండి, కోటి పార్థివ లింగాలు ఒకే చోట చూడడం ఎంత కన్నుల పండుగగా ఉంది. ఒకే చోట కోటి లింగాలను దర్శించుకోవడం అంటే ఎంతటి మహద్భాగ్యమో కదా. ఇలాంటి మహద్భాగ్యాన్ని కలిగించిన సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. కోటి లింగాలలో కొలువై ఉన్న కైలాసవాసిని కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని ఈ శివలింగాల దర్శనంతో మన జన్మ ధన్యమైంది కదండి. ఈ శివలింగాల తయారీకి సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యులు చాలా కష్టపడడం జరిగిందండి. మన ముందు శివలింగాలు అయితే కనబడుతున్నాయి, కానీ ట్రస్ట్ సభ్యులందరూ చాలా అకుంఠిత దీక్షతో చేశారండి. మహిళలందరూ ఒక చోట చేరి శివనామ స్మరణతో మన్నుని అచ్చులలో నింపి శివలింగాలను ఏర్పాటు చేసి ఆరబెట్టి లింగాలన్నీ ఒకచోట సేకరించి పూజ చేయడం ఎంత కన్నుల పండుగగా ఉంది కదండి.
కోటి పార్థివ లింగాలకి పురోహితుల వారిచే పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి టీజీ వెంకటేష్ గారు శివలింగాలకి పూజ చేయడం జరిగింది. తరువాత సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మురంశెట్టి శ్రీరాములు గారు, అలాగే ప్రముఖులు, పుర ప్రజలు ప్రతి ఒక్కరూ శివలింగాలకు పూజ చేయడం జరిగింది.
కాశీకి పార్థివ శివలింగాలు, మట్టితో చేసిన శివలింగాలు. ఈ మౌల్డ్స్లో మట్టి పెట్టి శివలింగం తయారు చేయాలి. 2 లక్షలు అయింది. కార్తీక మాసంలో తరలిస్తాము. దానికి సామవేదం షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ.
దీర్ఘాయుష్మాన్ ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ కార్యక్రమానికి విచ్చేసి కాశీకి పంపించే కోటి పార్థివ లింగాల పూజా కార్యక్రమాల్లో పాల్పొ.
అత్యంత ప్రముఖులు, అహర్నిశలు ఆర్యవైశ్యుల పురోభివృద్ధికి పాటుపడే టీజీ వెంకటేష్ గారికి మనందరం కూడా తిరుపతి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు తిరుపతి ప్రజలకి ఇంకా మరెన్నో కార్యక్రమాల్లో ఆర్యవైశ్యులకి చేయూతనివ్వాల్సిందిగా ఆ దేవదేవుడిని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ స్వామి వారికి, శివుడికి అభ్యర్థన తెలియజేసుకుంటూ సార్కి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. ప్రముఖులు టీజీ వెంకటేష్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
అయ్యా, ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి. ఒక 2 నిమిషాలు అంటే అందరూ షార్ట్ చేద్దరు. వాళ్ళు మీడియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 2 నిమిషాలు వెయిట్ చేయండి.
వచ్చి కాశీకి పంపించే కోటి పార్థివ శివలింగాలకు కార్యక్రమంలో పాల్గొనడం, ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి అనుమతి ఇవ్వడం తిరుపతి ప్రజల తరపున తిరుపతి మహిళామణులు మేము సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. వాటికి సారు సహకరించి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తరపున. ఈ కార్యక్రమానికి నాంది పలికిన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ముర్రంశెట్టి రాములు గారు మొదటి నుంచి మాకు ఈ కార్యక్రమంలో వెన్నుదన్నుగా ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మా చేత పూర్తి చేయిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఒక 2 నిమిషాలు వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
కార్యక్రమాలు ఎందుకు అనేదానికన్నా ఇవి ఒక సొసైటీలో ఒక డిసిప్లిన్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం వెళ్తుంది. ఒక ధార్మిక సిద్ధాంతం, హిందూ ధర్మం పురాతనమైన ధర్మం, ఈ ధర్మాన్ని గురించి ప్రజల్లో తీసుకోపోవటం ఎంతైనా ముఖ్య విశేషంగా ఉంటుంది. మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మహిళా సోదరిమణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటివి ఒక ఖర్చు అనేది కన్నా శ్రమ ఎక్కువ ఉంటుంది. ఆ శ్రమ, ఆ భక్తి చేయటంతో వీరు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు కాబట్టి వీరిని ఎన్ని విధాల ఎన్ని రకాల వాళ్ళని గౌరవించడం తక్కువగానే ఉంటుందని తెలియజేస్తున్నాను. ఏమన్నా అడిగేది ఉందా? ఈ సబ్జెక్ట్ అయిపోయింది, ఇంకేమైనా ఉందా?
కోటి పార్థివ లింగాల పూజ అనంతరం టీజీ వెంకటేష్ గారిని మురంశెట్టి రాములు గారు శాలువాతో మరియు రుద్రాక్షమాలతో సన్మానించారు. అలాగే సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యులు, పుర ప్రముఖులు, ఆర్యవైశ్యులు అందరూ టీజీ వెంకటేష్ గారిని సన్మానించారు.
ఏ కార్యక్రమం అన్నా తలపడితే మన వాళ్ళందరూ కూడా నాకు ఇంత గొప్పగా సహకరించి ప్రతి అడుగులోనూ నాతో అడుగు కలిపి వేస్తున్న మీ అందరికీ కూడా మరీ మరీ పేరు పేరున నేను పేర్లు చెప్పను, ఒకటి మిస్ అయితే అది ప్రాబ్లం అవుతుంది కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమ్మ పిలవంగానే నేను చెప్పంగానే ఆమె ధైర్యం చెప్పి 50, 40, 50 వేలు అనుకున్నాం, లక్షకు వచ్చింది కాబట్టి మీరందరి సహకారంతో చేసింది కాబట్టి తిరుపతి పట్టణ శ్రీవారి కుటుంబ సేవా కుటుంబ సభ్యులకు మరీ మరీ పాదాభివందనాలు మీ అందరికీ. నేను ఇలాగే ఏ కార్యక్రమం చేసిన ఆధ్యాత్మిక రంగంలో మీ ప్రేమ నాపై ఉండాలని, నేను కూడా మీ ప్రేమను పొందాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. మరొక్కసారి మహిళా వాళ్ళందరికీ ఇంకా రాబోయే కాలంలో కూడా ఒక 2-3 ప్రోగ్రాంలు మంచిగా ఉన్నాయి. మీ అందరి సహాయ సహకారం కావాలి. మీ అందరి ఈమె సహకారం మాకుంటే, మీ సహకారం ఆమెకుంటే మనం అందరం ముందు పోతాం. కాబట్టి ఆమెకు మీరు సహకరించండి, ఆమె నాకు సహకరించాలని పద్మావతి వకుళామాత సమేత శ్రీనివాస స్వామిని, పద్మావతిని వీళ్ళందరినీ వేడుకుంటున్నాను. తర్వాత ఒకటి ఏంటంటే మీరు అనుకుంటుండొచ్చు అక్కడ ఇడిచిపెట్టి ఇక్కడ ఎందుకు చేస్తానంటే రోజు 1,00,000 మంది వస్తారు ఇక్కడికి. నెంబర్ 1. నెంబర్ 2, శ్రీనివాసుడు, పద్మావతి, అన్నమయ్య, వకుళామాత వీళ్ళంతా నడియాడిన ప్రదేశం. ఇక్కడ ఒక్కరికి చేస్తే 1,00,000 మంది పుణ్యం దొరుకుతుంది. ఇక్కడ ఆ అవకాశంలో కేసీఆర్ గారు రెండుసార్లు ఇచ్చిండు. ఇంతవరకు ఎంతో మంది వచ్చిండు పోయిండు, కానీ నా మీద మీరు ఇంతమంది ప్రేమ చూపించిండు. మరొక్కసారి మీకు పాదాభివందనమ్మా.
సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ వారిచే తయారు చేయబడిన కోటి పార్థివ శివలింగాలను వారణాసిలోని శ్రీ సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి వారు బ్రహ్మశ్రీ సద్గురు సామవేదం షణ్ముఖ శర్మ గారిచే శ్రీ కాశీక్షేత్ర వైభవ ప్రవచనం మరియు శ్రీ శివపద గానామృతం, కోటి పార్థివ శివలింగార్చన మరియు నిమజ్జన చేస్తారు. మురంశెట్టి రాములు గారు సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యుల్ని సత్కరించారు. అలాగే సేవా కుటుంబం ట్రస్ట్ సభ్యులు మురంశెట్టి రాములు గారిని, తిరుపతిలోని వైశ్య ప్రముఖులను సాదరంగా సత్కరించారు.
తీసుకోండి, ఈ పేడతో చేసి ఇవందరికీ అమ్మ ఎంతమంది చెప్తే అందరిని పంపిస్తారు. సమాధానం అన్న సమాధానాన్ని డబ్బు వద్దాను, డబ్బు ఇస్తారు వద్దన్నాడు, వాళ్ళు మీకు ఇచ్చే డబ్బులు డబ్బు వద్దన్నాడు. ఫస్ట్ నాకు తెలుసు, అందుకే శ్రీనివాస్ అన్నారు. అందుకే శ్రీనివాస్ అన్నారు.
జై శ్రీరామ్.
దండలో చూడాడా? దండలో చూడండి. దండ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kalki tho kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీదేవి ఆంటీ నోట మా ఛానల్ మాట.
Kalki నువ్వే నా కబుర్లు చెప్పావు, మాతో కబుర్లు చెప్పివా? మేము చెప్తాం Kalki tho kaburlu. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యూయర్స్ని పెంచండి.